క్వాలిఫికేషన్ ఎంఎస్సి, ఎంఎస్సి. ఏ యూనివర్సిటీ అమ్మా? పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మీ అందరికీ నమస్కారం. కళాశాల గురించి, దాని యాక్టివిటీస్ గురించి మీరు మీడియాలో ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను బట్టి రాజోలు ప్రభుత్వ కళాశాల చాలా వరకు కూడా మరి ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరికింది. మీరందరూ చేసేటువంటి ఈ యొక్క ప్రోత్సాహం మాకు మరింత పిల్లలకి అవకాశాలు కల్పించేటట్లుగా వెన్ను తట్టినట్లుగా ఉంది. ఈరోజు దివీస్ ల్యాబ్స్ నుండి ఇరువురు హెచ్ఆర్లు రావడం జరిగిందండి. ఒకరు రామకృష్ణ గారు, మరొకరు సూర్యచంద్రరావు గారు. వీరిరువురు కూడా మన కళాశాల మన కళాశాలతో పాటు చుట్టుప్రక్కల కళాశాలలో కెమిస్ట్రీతో బీఎస్సీ కానీ ఎంఎస్సి కానీ చేసినటువంటి విద్యార్థులను ఖచ్చితంగా తీసుకుంటాము అని వారు చెప్పడం జరిగింది. వారిని మేము కూడా కాలేజీ నుంచి ఆహ్వానించాం. దాదాపుగా కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్తో ఏ కాంబినేషన్లో ఉన్నా వాళ్ళని తీసుకోవడానికి వారు అంగీకరించారు. అదేవిధంగా ఆడపిల్లలు కూడా బాగా మరి మంచి ప్రతిభను కనపరిచి వారు త్వర త్వరగా సెటిల్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి అట్లా కాకుండా కంపెనీతో పనిచేస్తాము అన్నటువంటి వారి విషయంలో వాళ్ళకి ఒక స్పౌస్ కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. దానిలో ఆడ మన ఆడపిల్లలకు కూడా హెల్ప్ చేస్తామని వారు మాతో చెప్పడం జరిగిందండి. కాబట్టి ఈవేళ ఈ అభ్యర్థులందరినీ కూడా రమ్మని చెప్పాం. కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ కాలేజీ మరి ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి విద్యార్థులకు విద్యార్థినులందరికీ కూడా ఖచ్చితమైనటువంటి అవకాశాలు కల్పించడంలో మరి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉందండి. ఇటు పబ్లిక్, ఆ తర్వాత ఇండివిజువల్స్ కోఆపరేషను, మా కళాశాల యొక్క సిబ్బంది కోఆపరేషన్, మీ మీడియా వారి కోఆపరేషన్ నాకు ఉంది కాబట్టి చాలా కార్యక్రమాలు చేపట్టడానికి, ముఖ్యంగా ఈ కాలేజీలో నాకు మా పిఆర్ఓగా ఉన్నటువంటి నల్లి రాజుగారి యొక్క కోఆపరేషన్ చాలా ఎక్కువ. అంచేత ఈ కార్యక్రమాలు చేయగలుగుతూ ఉన్నాం. మొన్న ఈ మధ్య దాదాపు అరవై ఐదు నుంచి డెబ్భై మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించగలిగాం. ఒక రెండు నెలల క్రితం జరిగినటువంటి జాబ్ మేళాలో. మళ్ళీ ఇప్పుడు దాదాపు వచ్చినంత వరకు కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అదే కాకుండా టెన్త్, ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళు కూడా ఒక పదిహేను వేలు పైబడినటువంటి జీతం ఇచ్చి వాళ్ళు కొన్ని పనులకి ఉపయోగించుకోవడానికి, వాళ్ళని కూడా తీసుకెళ్ళడానికి, కంపెనీస్లో తీసుకోవడానికి ఇష్టపడతా ఉన్నారు. కాకినాడలో కొత్త క్యాంపస్ స్టార్ట్ అయింది, ఒక వెయ్యి మంది ఎంప్లాయీస్తో. మన వాళ్ళు ఇష్టపూర్వకంగా కాకినాడలో చేస్తామన్నటువంటి వాళ్ళు కాకినాడ లేదా విశాఖపట్నం, హైదరాబాద్ ఈ మూడు క్యాంపస్లో ఎక్కడైనా ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారండి. ఇది మా ప్రయత్నాల్లో భాగం. అలాగే ఇంకా మున్ముందు కూడా వేరే వేరే ఆర్గనైజేషన్స్ని కూడా తీసుకుని వచ్చి ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి రాజోలు, ఇటు మలికిపురం, సఖినేటిపల్లి, కేశనపల్లి, ఇట్లా ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ సహాయపడి వారికి డిగ్రీతోనే జాబ్ వచ్చేటువంటి అవకాశం కల్పిస్తూ ఈ కాలేజీ ముందుకు వెళుతుంది. దీనిలో మీరందరూ మాకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహానికి కళాశాల తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అశ్విని రెడ్డి, J K C coordinator and placement officer, Government Degree College, Razole. ఈరోజు రాజోలు డిగ్రీ కాలేజీలో జరిగిన మెగా జాబ్ మేళా, దానికి దివీస్ ల్యాబొరేటరీ ల్యాబొరేటరీ నుంచి ఇన్వైట్ ఇంటర్వ్యూవర్స్ వచ్చారండి.
ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వాళ్ళకి అండ్ ఆల్సో బయటికి out going batch chemistry background ఉన్న స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వారు వచ్చారు. నియర్లీ ఒక ఎయిటీ అబౌవ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు ప్రోగ్రాంలో. అలాగే ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అబౌవ్ అప్లికేషన్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ అవకాశాన్ని మా అన్ఎంప్లాయిడ్ యూత్కి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కానీ గాను అవకా అవకాశాన్ని కల్పించిన మా కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, అలాగే దివీస్ ల్యాబొరేటరీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
నా పేరు బి పూర్ణచంద్రరావు. నేను దివీస్ ల్యాబొరేటరీస్ నుంచి వచ్చాను. యాక్చువల్లీ ఇక్కడ మన గ్రాడ్యుయేటివ్ స్టూడెంట్స్ వాటికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి మన రాజోల్ గవర్నమెంట్ కాలేజీ అయిన సాయిబాబు గారు ప్రోద్బలం వల్ల ఈ కాలేజీకి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది ఈ రోజున. అలాగనే ప్రతి సంవత్సరము మేము ఈ కాలేజీకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తానికి వస్తూనే ఉంటున్నాము. మా దివీస్ నుండి వేల మంది, దాదాపు ఇక్కడ వందల మంది నుంచి ఈ పరిసర ప్రాంతాల్లో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మేము కాకినాడ యూనిట్ ఒక గత టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు అక్కడ present one thousand work works చేస్తున్నారు ఎంప్లాయీస్. అలాగనే ఈ పరిసర ప్రాంతాలలో కూడా మంచి సదవకాశం కల్పిద్దాము, ఈ లోకల్లో కొత్తగా కట్టుతున్న కంపెనీకి సపోర్టుగా, ప్లస్ మీ ఎంప్లాయ్మెంట్ అంటే ఇప్పుడు ఇప్పుడు బీఎస్సీ ఫ్రెష్గా చదువుతున్న వాళ్ళు, ప్లస్ ఎంఎస్సి ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు, వాళ్ళకి మంచి అవకాశాలు కల్పిద్దామని. అలాగనే మన మేడం గారు, శోభ మేడం గారు, అశ్విని మేడం గారు ప్రోద్బలంతో ఈ కాలేజీకి ఈరోజు రావడం జరిగినది. ఇక్కడ మంచిగా దాదాపు మేము చేసే ఇంటర్వ్యూ హాజరైనందుకు విద్యార్థిని విద్యార్థులకు thanks అండి ఫస్ట్. అలాగనే మేము కల్పిస్తున్న ఈ సదవకాశాన్ని, ఉద్యోగ మేళని బాగా మీ ఫ్రెండ్స్తో కూడా, అంటే ఎక్కువ బాగా, అంటే పల్లెటూరులో చదువు అయిపోయి అక్కడ జాబ్ లేక చాలామంది ఉంటూ ఉంటారు పల్లెటూరులో చిన్న చిన్న పనులు చేసుకుంటూ. వాళ్ళకు కూడా మీరు తెలియపరిచి వాళ్ళకు కూడా మేము అవకాశాలు కల్పిస్తాం. ఇంత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే కాలేజీలో కూడా కాంటాక్ట్ జరగవచ్చు యాభై మేము. మీకు ఈ సదవకాశాన్ని కల్పించిన ప్రిన్సిపల్ గారికి, మేడం గారికి, సార్ తోటి సార్లకి, అలాగనే మన ఇక్కడ ఉన్న మీడియా సార్లకి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. Thanks అండి.